అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అందరికీ నమస్కారం అండి. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశం. ఈ డెబ్బై ఎనిమిదేళ్లలో భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు మారాయి, ఎంతోమంది రాజకీయ నాయకులు మారారు. ఈ డెబ్బై ఎనిమిదేళ్లలో కొంతమంది కేవలం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ పదవుల కోసం మాత్రమే ఈ స్వతంత్రం వచ్చిందని అనుకుంటున్నారు. ఆ విధంగానే భారతదేశం నడుస్తుంది. రాజకీయ వ్యవస్థలో వాళ్ళ వంశాలు మాత్రమే రాజకీయం చేయడం మనం చూస్తున్నాం ప్రస్తుతం.
మరి
ఈ డెబ్బై ఎనిమిదేళ్లలో ఇంతమంది రాజకీయ నాయకులు మారారు, ఇన్ని రాజకీయ పార్టీలు మారాయి కదా. మారని కొన్ని ప్రధాన అంశాలు ఉన్నాయి. అసలు స్వతంత్రం ఎందుకు వచ్చింది, ఏ అంశాల మీద ఆధారపడి వచ్చింది, అవి మాత్రం ఇంకా భారతదేశం భారతదేశంలో లేవు, మారలేదు.
మారని ప్రధాన అంశాలలో ముఖ్యమైనది మొదటిది.
ప్రధానమైనటువంటి అంశం పేదరికం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతదేశంలో అతిపెద్ద సమస్య. స్వతంత్రం రావడానికి గల కారణాల్లో భార పేదరికం కూడా ఒక ఒక కారణం, ముఖ్యమైన కారణం. పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల తొంభై ఆ సమయంలో భారతదేశంలో దరిద్రమైనటువంటి పేదరికం ఉన్నది. ఆ పేదరికం కారణం చేత చాలామంది చనిపోయారు కూడా. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోకపోవడం, వాళ్ళ సమస్యలకు పరిష్కారాలు చూపకపోవడం వల్ల ఈ జాతీయ ఉద్యమంలో ఉద్యమానికి దారితీసింది. చాలా కారణాలు ఉన్నాయి, అందులో ప్రధానమైనటువంటి కారణం పేదరికంగా కూడా చెప్పొచ్చు. ఇప్పటికీ మారలా పేదరికం భారతదేశంలో ఇలాగే ఉంది కదా ఇప్పటికీ. మరేంటి మార్గాలు ఏం చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు? ఇలాగే ఉండడానికి గల కారణం ఏంటి? సంక్షేమ పథకాలు. అభివృద్ధిని పక్కన పెట్టేశారు, కేవలం సంక్షేమ పథకాలకు మాత్రమే బాటలు వేస్తున్నారు అప్పటి నుంచి ఇప్పటిదాకా. కొంతమంది రాజకీయ నాయకులు అభివృద్ధిని చేసినప్పటికీ చాలామంది రాజకీయ నాయకులు కేవలం అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమ పథకాలకు మాత్రమే బాటలు వేస్తున్నారు. ఆ సంక్షేమ పథకాలను చూసే నేటి ప్రజలు ఓట్లు కూడా వేస్తున్నారు. సంక్షేమ పథకాలను అభివృద్ధిని చూడకుండా కేవలం సంక్షేమ పథకాలను చూసి ఓట్లు వేస్తున్నారు. ఈ సంక్షేమ పథకాల వల్ల పేదరికం పోదు, పేదరికం అలాగే కొనసాగుతుంది. పేదరికానికి సరైనటువంటి మార్గాలు కూడా ఈ సంక్షేమ పథకాల వల్ల ఏమి ఉండవు. పేదరికం తగ్గడానికి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కొన్ని ప్రణాళికలు గత ప్రభుత్వాలు చాలామంది చేసినప్పటికీ అవన్నీ విఫలమయ్యాయి, అవన్నీ విఫలమయ్యాయి. మరి పేదరికం పోవాలంటే ఏం చేయాలి? అభివృద్ధికి పెద్దపీట వేయాలి. ఈ పేదరికం పోవడానికి గట్టి మంచి నిర్ణయాలు తీసుకోవాలి ప్రభుత్వాలు. అధికారం మొత్తం ప్రభుత్వాలకు ఉంది. ప్రభుత్వాలు ఎలా నిర్ణయిస్తే, వారు ఎలా ఆలోచిస్తే ఆ విధంగా ఉంటుంది. పేదరికం ఉండాలా పోవాలా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటే తప్ప పేదరికం పోదు. ఇది మొట్టమొదటి ప్రధానమైనటువంటి అంశం.
రెండవది నిరుద్యోగం, అన్ఎంప్లాయ్మెంట్. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అతి పెద్ద సమస్య కదా, ప్రధానమైనటువంటి సమస్య కదా. ఈ ప్రభుత్వాలు ఏం చెప్తున్నారు యువతకు కానీ ప్రజలకు కానీ? ఈ ప్రభుత్వాలు ఏం చెప్తున్నారు? మీకు నిరుద్యోగం, ఉపాధి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు తప్ప వేరేది లేదు. ఉపాధి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అని ఫస్ట్ మోసం చేసేది ఈ ప్రభుత్వాలు. ఉద్యోగాలు అనేది పూర్తిగా మీకు ఉపాధి అంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు తప్ప ఉపాధి అంటే వేరేది కాదు అని ఫస్ట్ మోసం చేసేది ఈ రాజకీయ నాయకులు. అది తప్పు, అది తప్పు. ఫస్ట్ ఉద్యోగాలు అంటే కేవలం కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే కాదు. ప్రభుత్వంలో ఈ ఈ యువతకు సంబంధించి యువతకు అందరికి ఉపాధి రావాలంటే ప్రభుత్వంలో ఉన్నది మూడు, ఒక వందలో ముప్పై శాతం మాత్రమే, మిగతా డెబ్ అరవై డెబ్బై బయట సమాజంలో సృష్టించబడాలి. ఉద్యోగాలు సృష్టించబడాలంటే ప్రైవేటీకరణ తీసుకురావాలి, ఎక్కువ ప్రైవేటీకరణ తీసుకొచ్చి బయట ఉపాధి అవకాశాలు పెంచాలి. ప్రైవేటీకరణ ఎక్కువ తీసుకొచ్చి బయట ఎనభై అరవై డెబ్బై శాతం ఉద్యోగాలు బయట సృష్టించబడాలి. అట్లా సృష్టించాలి అంటే ఈ ప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకురావాలి. ప్రైవేటీకరణను భారతదేశంలో ఎక్కువ ప్రైవేటీకరణకు ప్రోత్సాహం ఇవ్వాలి. అప్పుడే అన్ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. తప్ప ఏం చెప్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగాలే ఉపాధి అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఈ పార్టీల ప్రభుత్వాలు కూడా ఆ తప్పు అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్పుకుంటూనే చేస్తూనే వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలలో ఉద్యోగాలు లేవు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నది కేవలం ముప్పై వందలో ముప్పై శాతం మాత్రమే ప్రభుత్వంలో ఉంటాయి. మిగతా అరవై డెబ్బై బయట సృష్టించబడాలి. బయట సృష్టించబడాలి అంటే ఈ ప్రైవేటీకరణ, పరిశ్రమలు ఎక్కువగా ఎక్కువ రావాలి, ప్రభు పరిశ్రమలు ఎక్కువ రావాలి, ప్రైవేటీకరణ ఎక్కువ పెంచాలి. అట్లా పెంచాలంటే ఈ ప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకోవాలి దానికి సంబంధించి. ఇది రెండవది అన్ఎంప్లాయ్మెంట్. మారని మూడవ అంశం, అతిపెద్ద సమస్య విద్యా వ్యవస్థ, ఎడ్యుకేషన్ సిస్టమ్. దరిద్రమైనటువంటి విద్యా వ్యవస్థ భారతదేశంలో ఉంది. ప్రతి రాష్ట్రంలో ఎట్లాంటి మార్పులు తీసుకోవట్లా. అంటే నేను ఎందుకన్నానంటే దరిద్రమైనటువంటి విద్యా వ్యవస్థ ఎందుకుందంటే పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో పీసా సర్వే అంటాం. భారతదేశంలోని అన్ని రా అన్ని సారీ ప్రపంచంలోని అన్ని దేశాలలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందని రీసెర్చ్ చేస్తారు పీసా సర్వే వాళ్ళు. అంటే నార్మల్ వారు ఒక ఎనిమిది తొమ్మిది ఏడో తరగతి ఈ మధ్య ఉండేటటువంటి విద్యార్థులు ఏమాత్రం చదువుతున్నారు, వాళ్ళకి ఏమాత్రం ఏమాత్రం అర్థమవుతుంది, గణితం ఏమన్నా వస్తుందా, అట్లా ఇట్లాంటి అంశాలను మాత్రమే పరిగణలోకి తీసుకొని ప్రపంచంలోని అన్ని దేశాలన్నీ ఇందులో పార్టిసిపేట్ చేసి పార్టిసిపేట్ ఇందులో ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళు కూడా ఇదే కన్సిడర్, ఇప్పుడు మనం చెప్పిన ఈ అంశాలే కన్సిడర్ చేసుకొని ర్యాంకులు ఇస్తారు. అందులో ఈ మొత్తం ఈ పీసా సర్వేలో ప్రపంచంలో అన్ని దేశాలు తొంభై నాలుగు దేశాలు పార్టిసిపేట్ చేస్తే మన భారతదేశం యొక్క ర్యాంకు బాటంలో తొంభై మూడవ ర్యాంక్.
దరిద్రమైనటువంటి విద్యా వ్యవస్థ భారతదేశంలో ఉంది. ఆ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది తర్వాత తర్వాతి సంవత్సరం నుంచి ఈ భారతదేశం పీసా సర్వేలో పాల్గొనలా మళ్ళీ. అంటే భారతదేశంలో దరిద్రమైనటువంటి విద్యా వ్యవస్థ ఉంది. ఈ విద్యా వ్యవస్థ భారతదేశంలో ఉన్నది, ప్రజెంట్ నడుస్తున్నది. ఈ వలసవాద కాలంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను ప్రజెంట్ వీళ్ళు ప్రవేశపెట్టారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఇది కాదు విద్య. ఈ విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ భారతదేశంలో బాగుపడాలంటే ఈ ప్రభుత్వాలు కానీ వీళ్ళందరూ చేసేవన్నీ మంచి విద్యా వ్యవస్థ కొలమానం కాదు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా కూడా? ఎక్కువ మంది టీచర్లను రిక్రూట్మెంట్ చేస్తే విద్య వస్తుంది అనుకుంటున్నారు. లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూళ్ళను బాగుపరిస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితేనేమో విద్యా వ్యవస్థ మంచిగా వస్తుంది అనుకుంటున్నారు. దానికంటే మూర్ఖత్వం లేదు. ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వద్దని అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్గా మేము ఏం చేస్తాం? ఇప్పుడు ప్రభుత్వాలు, కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు ఏం చెప్తాయి? మేము వస్తున్నాం, స్కూళ్ళని బాగు చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొత్త గుళ్ళను కడతాం, సిక్స్ టీచర్లను ఎక్కువ రిక్రూట్మెంట్ చేస్తాం. టీచర్లను ఎక్కువ రిక్రూట్మెంట్ చేస్తేనో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ కడితేనో విద్య రాదు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వద్దని అట్లా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, కానీ దానివల్లనే విద్య వస్తుంది అనుకుంటున్నారు వీళ్ళంతా కూడా. మొన్న మన రేవంత్ రెడ్డి గారు కూడా, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, ఈ ప్రైమరీ స్కూళ్ళ వరకు విద్యను బాగుపరిచి అక్కడ స్కూల్ స్కూళ్ళన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచిగా డెవలప్ చేసి స్కూల్ టీచర్లను ఎక్కువ రిక్రూట్మెంట్ అవి అని. టీచర్లను కానీ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఇవే చేస్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవి, టీచర్లను ఎక్కువ రిక్రూట్మెంట్ చేయడం. ఇవి చేస్తే విద్య రాదు. నువ్వు వాళ్ళలో సామర్థ్యం ఎంతో వెలికి తీయకుండా ఇవి చేస్తే విద్య ఎలా వస్తుంది? కొన్ని పద్ధతులను అవలంబించాలి. అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఏం చేస్తారండి? అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఉపాధ్యాయులకు ర్యాంకింగ్ సిస్టమ్ ఉంటుంది. కొన్ని మంచి విద్య ఉన్నటువంటి కొన్ని దేశాలలో ఉపాధ్యాయులకు ర్యాంకింగ్ సిస్టమ్ పెడతారు. ర్యాంకింగ్ సిస్టమ్ ఎలా అంటే, బాగా చెప్పే ఉపాధ్యాయులకు ఎక్కువ జీతం ఇవ్వడం, మధ్యస్థంగా చెప్పే ఉపాధ్యాయులకు కాస్త మధ్యస్థంగా జీతాలు ఇవ్వడం, తక్కువ సరిగ్గా చెప్పని టీచర్లకు తక్కువ జీతాలు ఇవ్వడం. వీళ్ళు మళ్ళీ ఈ జీతాలలో పెరగడాలు తగ్గడాలు ఉంటాయి. ఇట్లా బాగా చెప్తుంటే జీతాలు పెంచడం, సరిగ్గా సరిగ్గా చెప్పకపోతే జీ జీతాలు తగ్గించడం, ఇలా చేస్తుంటారు. అందువల్ల అంటే ఇట్లా ఏంటంటే ఇది ఒకటే మార్గం కాదు, ఇంకా కొన్ని మార్గాలను తీసుకొచ్చి విద్యా వ్యవస్థను మార్చేటట్టు చేయాలి. ర్యాంకులు ఇవే కాదు, నీకు ఏం అర్థమైంది, ఏం తెలిసింది అసలు ఇది. కాబట్టి విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది. ఇది వలసవాద కాలం విద్యా వ్యవస్థ. ఇది ఒకరి కింద పనిచేయడానికి మాత్రమే సరిపోతుంది కానీ ఉపాధిని సృష్టించేటటువంటి విద్యా వ్యవస్థ కాదు. ఫస్ట్ విద్యా వ్యవస్థను మార్చాలి. మార్చే అధికారం ఎవరికి ఉంది? ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు ఉంది. ఇది మూడోది ముఖ్యమైనటువంటి అంశం. తర్వాత వైద్యం. వైద్యంలో కూడా వైద్యం నాలుగవది వైద్యం. వైద్యంలో కూడా సరైన ప్రామాణికాలు లేవు. వైద్యం కూడా నాశనం అయిపోయింది భారతదేశంలో. ఈ గాంధీ ఆసుపత్రి, ఈ మెడికల్ హైదరాబాద్లో ఉన్న ఈ మెడికల్ ఆసుపత్రుల్లోకి వెళ్తే సరైనటువంటి సౌకర్యాలు సరిగ్గా ఉండవు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు సరిగ్గా ఉండవు.
సౌకర్యాలు సరిగ్గా ఉండవు, వైద్యులు సరిగ్గా ఉండరు. కొన్నిటికి మాత్రమే ఉంటారు వైద్యులు, పూర్తిగా ఉండరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. కాబట్టి వైద్య వ్యవస్థ కూడా దా నాశనం అయిపోయింది. అవినీతి, కరప్షన్. భారతదేశంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా అతిపెద్ద సమస్య కరప్షన్. డబ్బులు ఇస్తే తప్ప పని జరగట్లా, కరప్షన్. కొంతమంది దొంగల జేబుల్లోకి వెళ్ళేది కరప్షన్. ఇప్పటికీ ఉంది కరప్షన్. ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం. ఆ విధంగా దొరికిపోయే డబ్బులు తీసుకుంటుంటే ఒక ప్రభుత్వ ఆఫీసులలో ఆఫీసర్ అని ఈ కరప్షన్ అతిపెద్ద సమస్య. కరప్షన్ కూడా కరప్షన్ చాలామంది ఏమంటారంటే ఈ కరప్షన్ పోవాలంటే ప్రజలదే తప్పు, ప్రజలదే తప్పు, ప్రజలదే తప్పు కాదు. నువ్వు డబ్బు ఇంత డబ్బు ఇస్తేనే పని జరగట్లేదంటే ఏం చేస్తాడు పాపం, ఏం చేయలేడు కదా. డబ్బు ఇస్తేనే పని జరుగుతుందని డిమాండ్ చేస్తున్నాడు. ఇక్కడ డబ్బు ఇవ్వాలి ఖచ్చితంగా. అంటే ఆ ప్రభుత్వ ఉద్యోగి అతన్ని రెచ్చగొడుతున్నాడు, డబ్బు డబ్బు ఇస్తేనే నువ్వు పని జరుగుతుంది, లేదా జరగదు. ఏం చేస్తాడు ఇంకా కొన్ని సిచ్యువేషన్లో తప్పదు కదా. ఈ విధంగా డబ్బున్నోని పరిస్థితి ఇస్తాడు, డబ్బు లేని పరిస్థితి సావాలి. అలాగే కరప్షన్ దరిద్రంగా భారతదేశంలో ఉంది. నాలుగోది అతిపెద్ద సమస్య. ఐదవది రూల్, రైతుల కష్టాలు. భారతదేశంలో రైతుల కష్టాలంటే అతిపెద్ద సమస్య. వాళ్ళకి మద్దతు ఈనాటికి కూడా గత ఈ ఎలక్షన్స్ కంటే ముందు, ఈ సెంట్రల్ ఎలక్షన్స్ దానికంటే ముందు ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు ధర్నా చేశారు. మా పంటలకు మద్దతు ధర ఇవ్వండి అని ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు ధర్నాలు చేశారు. ఇంకా రైతులకు ప్రధానమైనటువంటి వర్షాకాలం వస్తే సరిగ్గా పట్టించుకునే దిక్కు లేదు, పంట మొత్తం వానలో తడిసిపోతుంది. ఎక్కడికి వెళ్తుందో సార్, వాళ్ళ పంటలకు సరైన మద్దతు ఇవ్వకపోవడం, వాళ్ళకు రక్షణగా ఉండకపోవడం ఈ ప్రభుత్వాలు వీళ్ళంతా కూడా. ఎవరైనా ఏ ప్రభుత్వాలైనా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ప్రభుత్వం మీకు కొంచెం డబ్బు ఇస్తాను, డబ్బు ఇవ్వడం వల్ల సమస్య పోదు. రుణమాఫీ చేశారు మన తెలంగాణ రాష్ట్రంలో. రుణమాఫీ చేస్తే ఏంటంటే అతనికి ఉన్నటువంటి అప్పు తీరుతుంది అంతే, ఆదాయం ఏం పెరగదు కదా. అతన్ని వ్యవసాయంలో ఆదాయం పెరిగేటట్టు చేయాలి, ఆలోచించాలి ప్రభుత్వాలు. ఇది అతిపెద్ద సమస్య. తర్వాత న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ justice D delayed is justice denied. సరైన సమయంలో న్యాయం జరగకపోవడం అన్యాయం జరగడంతో సమానం. సమానం. చాలా కేసులు భారతదేశంలో పెండింగ్లో ఉన్నాయి. కొన్ని కొన్ని లక్షల కేసు, కొన్ని కోట్ల కేసులు భారతదేశంలో ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఎప్పుడో కేసు వేస్తే ఒక ఐదారు పది సంవత్సరాల తర్వాత తీర్పు వస్తుంది భారతదేశంలో. ఇంత ఇంత గ్యాప్ సమయంలో నేరస్తులు సాక్ష్యాలు మార్చేస్తాడు. ఇంకోటి ఇందులో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే విషయం ఏంటంటే ఇప్పుడు తప్పు చేస్తాడో చేయడో తెలియదు, విచారణ జరుగుతుంది, కానీ ఇతను తీసుకెళ్ళి జైల్లో ఇస్తారు. ఇతను తప్పు చేశాడా చేయలేదో తెలియదు, కానీ ఇతను తీసుకెళ్ళి న్యాయ వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఫస్ట్ న్యాయ వ్యవస్థలో సరైన సౌకర్యాలు, చాలా కారణాలు ఉన్నాయి. న్యాయమూర్తులు సరిగ్గా లేరు, సరైనటువంటి సౌకర్యాలు లేవు.
న్యాయమూర్తులు సరిగ్గా లేరు, వాయిదాలు ఎక్కువ వేస్తుంటారు. ఇవన్నీ న్యాయ వ్యవస్థలో చాలా చాలా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. న్యాయ వ్యవస్థలో ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులు పెండింగ్లో ఉండడం వల్ల అసలు తప్పు చేయని వాళ్ళు కూడా జైళ్ళలో ఉన్నారు ఇంకా ఈ కారణం చేత. ఇంకా చాలా ఉంటాయి. సరైన సమయంలో న్యాయం జరగకపోవడం, డబ్బులు ఇస్తే తప్ప పని జరగకపోవడం ప్రభుత్వ ఆసుపత్రుల్లో. మరి ఇన్ని సమస్యలు భారతదేశంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, మరి ఇవన్నీ సమస్యలన్నీ పోవాలంటే ఏం చేయాలి? ఇవన్నీ ప్రధాన సమస్యలు కదా. డెబ్బై ఎనిమిదేళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇవేవి జరగల, ఇవేవి జరగలే. కానీ స్వతంత్రం వచ్చిందని ప్రతి సంవత్సరం స్వతంత్రం రాలా భారతదేశానికి. ఈ రాజకీయ నాయకులకు అధికారాలు వచ్చాయి, వాళ్ళ వంశాలు పరిపాలించుకోవడానికి ఈ స్వరాజ్యం అనేది మంచిగా ఉపయోగపడింది. వీళ్ళ వంశాలు పాలించుకోవడానికి, వంశాలు పాలించుకోవడానికి కాదు, ప్రజలను పాలించడానికి, ప్రజలని సరైన దారిలో పెట్టడానికి ఈ రాజకీయ పార్టీలు ఇవన్నీ ఉండేది. ఇప్పుడు అనుకున్న ఈ సమస్యలన్నీ తీర్చేది ఎవరు? ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులు అందరూ, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులు అందరూ అధికారంలోకి వచ్చేటటువంటి రాజకీయ పార్టీలు వీళ్ళే, వీళ్ళిద్దరే ఇవన్నీ మార్చేది. వీళ్ళ చేతుల్లోనే ఉంది ఇదంతా. ఇప్పటి వరకు ఉన్నటువంటి మనం నిరాశపడిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కొంతమంది మంచి నాయకులు వచ్చారు, మంచి పనులు చేశారు. కానీ ఇది సరిపోదు. ఒక వంద శాతం చేసేది ఉంటే ఒక పది ఇరవై శాతం మాత్రమే భారతదేశంలో ఇప్పటికి డెబ్బై ఎనిమిదేళ్ళ స్వతంత్ర భారతదేశంలో జరిగింది. ఇంకా అరవై డెబ్బై ఎనభై శాతం ఇంకా జరగల. అలా జరగాలంటే మంచి రా మంచి రాజకీయ నాయకులు అధికారంలోకి రావాలి. అధికారంలోకి మంచి రాజకీయ నాయకులు రావాలంటే మనం మంచి వాళ్ళని గెలిపించాలి. అంతే తప్ప అతను ఏం చేస్తాడనేది చూసి మాత్రమే ఓటేసి ఆ రాజకీయ నాయకులు గెలిపించాలి. అంతే తప్పితే నీ కులాన్ని చూసో, మతాన్ని ప్రేరేపించాడనో, కులాన్ని ప్రేరేపించాడనో, ఇంకేదో తీసుకొచ్చాడనో, డబ్బులు పంచాడనో ఇవన్నీ కా ఇవి కాదు. అతను వస్తే పేదరికం తగ్గుతుందా, మాకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయా, విద్యా వ్యవస్థ, వైద్యం ఏమైనా బాగుపడుతుందా, సమాజంలో నాకు రక్షణ ఉంటుందా, ఈ మాత్రం ఆలోచించి ఓటు వేయాలి. ఫస్ట్ ఓటు అనే ఆయుధం మన దగ్గర ఉంది కాబట్టి దాని ద్వారానే మంచి నాయకులను మంచి నాయకులు రావాలి. మంచి నాయకులు మనం మంచి నాయకులకు ఓటేసి మంచి నాయకులను రప్పించాలి. మంచి నాయకులు వస్తేనే ఇప్పుడు అనుకున్న ఇవన్నీ బాగుంటుంది. అప్పుడు భారతదేశానికి నిజమైనటువంటి స్వతంత్రం వచ్చినట్టు అవుతుంది. కాబట్టి మరొక్కసారి అందరికీ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మంచి వ్యక్తులకు ఓటేద్దాం, మార్పుకు దోహదం చేద్దాం. మంచి వ్యక్తులు వస్తేనే ఇప్పుడు అనుకున్న ఈ సమస్యలన్నీ తీరుతాయి. అట్లాంటి వ్యక్తులు రావాలి. ఇట్లాంటి ఎన్నో సమస్యలను భారతదేశంలో ప్రధానమైన సమస్యలు ఇప్పుడు తీర్చాల్సింది ఇవే. ఈ సమస్యలన్నిటిని తీరుస్తారని అనుకుంటూ ఆశిద్దాం, మంచి నాయకులు రావాలని ఆశిద్దాం. మరొక్కసారి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్కారం.